అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ శ్రావణమాసం అంటే పెళ్ళిళ్ళ కాలం. నేను 5వ తరగతి చదువుతున్న రోజులు అవి. కాకినాడలో ఉన్న మా బామ్మ వాళ్ళ చెల్లెలి మనవరాలు పెళ్ళి. అమ్మ, నాన్న, బామ్మ, తాతయ్య, నేను, తమ్ముడు అందరం పెళ్ళికి బయలుదేరాం. 2 బల్ల రిక్షాలు మాట్లాడుకుని. కుటుంబమంతా కొత్త బట్టలు, దారిలో మరేయడానికి చిరుతిళ్ళు, ఆనక నిద్ర పట్టడానికి సరిపడా భోజన సరంజామా అంతా సర్దుకుని రైల్వే స్టేషన్కు బయలుదేరాం. బాపట్ల ఆతిథ్యం ఎప్పుడైనా పొందిన వారికి బల్ల రిక్షాలు బాగా ఎరుక ఉంటుంది. మిగతా వారికి వాటి గురించి తెలిసి ఉండకపోవచ్చు. వెనుక 2 చక్రాల మీద ఒక 4 అడుగుల పొడవు, 3 అడుగుల వెడల్పు ఉన్న చెక్క బల్ల మీద నలుగురు 4 మూలలకి కూర్చుంటారన్నమాట. పొద్దున్నే బామ్మ పెట్టిన మల్లెపువ్వు లాంటి ఇడ్లీల మీద మంచులా కరిగిపోయే వెన్న వేసుకుని, అంత కొబ్బరి చట్నీ, ఇంత కారపొడి కలిపి కొట్టి, గొంతుని బర్రెపాలతో కాచిన కమ్మని కాఫీ గుటకేసి ఆ బల్ల రిక్షా ఎక్కి కూర్చున్నాక సూర్యలంక సముద్ర తీరం నుంచి వీచే గాలి దేహమంతా తడుముతూ ఉంటే అదొక అనిర్వచనీయమైన అనుభూతి. పెళ్ళి లేదు, పెటాకులు లేదు, ఇంటికెళ్ళి మా పాత నవ్వారు మంచం వేసుకుని హాయిగా ఇంకాసేపు కునుకుతీస్తే బాగుండు అనిపించింది. మా తాతగారు సమయపాలనలో టంచనగా ఉండే వ్యక్తి. రైలు 9 ఇంట్లో 7:30కే బయలుదేరదీసేవారు. అంతా ముందు పోయి ఏమి చేస్తామని నాన్న అంటే, ఒక అరగంట ముందు పోతే పోయేదేముంది, ఈ ఇంట్లో కూర్చుని చేసే కాలక్షేపం ఏదో ఆ ప్లాట్ఫారం మీదే వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని చూస్తూ చేయవచ్చు కదా అనేవారు. అందరం ప్లాట్ఫారం మీదకి చేరి కాకినాడ ప్యాసింజర్ కోసం వేచి చూస్తున్నాం. రేయ్, ఆ ప్లాట్ఫారం చివర నిలబడకు, వెనక్కిరా అని అరవడమే సరిపోతుంది తాతగారికి. నానేమో ప్రయాణంలో చదువుకోవడానికి నవలలు ఏమైనా కొందామని అక్కడ ఉన్న చిన్న బడ్డీ షాపు దగ్గరికి వెళ్ళారు. మా బాపట్ల రైల్వే స్టేషను చాలా అందంగా ఉండేది అప్పట్లో. పొద్దున్నంతా ఉద్యోగులతో, సాయంత్రమంతా విద్యార్థులతో సందడి సందడిగా ఉండేది. స్టేషన్ చుట్టూ కాగితం పూల చెట్లు, ప్లాట్ఫారం మీద పూలమ్మి అమ్మే మల్లె, మరువం, కనకాంబరాలు, చాలా ఆహ్లాదకరంగా ఉండేది ఆ వాతావరణం అంతా కూడాను. ముఖ్యంగా సూర్యుడు శాంతి వహించే శ్రావణ మాసంలో అయితే చెప్పనే అక్కర్లేదు. అందరం కూర్చుని రైలు కోసం ఎదురు చూస్తూ ఉంటే 5 ఏళ్ల క్రితం రిటైర్ అయిన తాతయ్య తన ఉద్యోగానుభవాలు బామ్మకి అమ్మకి చెప్తున్నారు. నాన్న నవలా పఠనంలో మునిగిపోయారు. తాతయ్య నలుపు తెలుపు సినిమా కథనానికి బ్రేకులు వేస్తూ, ట్రైన్ నెంబరు 1 2 3 4 మరికొద్దిసేపట్లో ప్లాట్ఫారం నెంబరు 1 మీదకి వస్తుంది అని 3 సార్లు 3 భాషల్లో నొక్కి వక్కాణించింది అశరీరవాణి. రైల్లో పెద్దగా రద్దీ లేదు. మా అందరికీ కాళ్ళు జాపుకోవడానికి వీలైనన్ని ఆసనాలు దొరికాయి.
రైలు కదిలిన కాసేపటికి హడావుడిగా పరిగెత్తుతూ వచ్చి లోపలికి ఒక్క ఉదుటున ఎక్కాడు ఒక పొడవాటాయన. మంచినీళ్ల సీసా, 3 గిన్నెల స్టీలు క్యారియరు తీసుకుని రైలు పెట్టెలో నడకదారికి అటువైపు ఉన్న సీటులో వచ్చి కూర్చున్నాడు. మా నాన్న వయసు ఉంటుంది అనుకుంటా ఆయనకి. తెల్ల చొక్కా, నల్ల ప్యాంటు, చేతికి HMT వాచి, జేబులో రైల్వే సీజన్ పాసు, కళ్ళజోడు, నుదుటిన ఎర్రబొట్టు, పరిగెత్తడం వల్ల పట్టిన చెమట తడికి కరిగిపోతున్న త్రిపుండ్రాలు. వచ్చి తన సీట్లో సర్దుకున్నాక ఏ దేవుడికో బాగా దండం పెట్టేసుకున్నాడు. బహుశా రైలు తప్పిపోనందుకు అనుకుంటా. కాసిని మంచినీళ్లు తాగి వాచి చూసుకుని అటుగా పోతున్న కాఫీ అబ్బీని కేకేసి పిలిచాడు. చక్కెర తక్కువ వేసిన వేడివేడి కాఫీ చల్లగా జురుతూ, కాఫీ మరీ మంచినీళ్ళ కన్నా హీనమైపోయిందండి రైళ్లలో. ఈ నీళ్ళ కాఫీ రూపాయిన్నర, మరీ దోపిడీ అయిపోయింది సార్ అన్నాడు మా నాన్నకేసి చూస్తూ. తెనాలి స్టేషన్లో కాస్త పర్వాలేదండి, ఈ రైళ్లలో ఇంతే నాసిరకం కాఫీ అన్నాడు నాన్న ఆయనకి వంతపాడుతూ. కాఫీకి ఎక్కువసేపు ఆగలేను సార్ అన్నాడు ఆ పొడవాటాయన మళ్ళీ. నేను అంతేలేండి అన్నాడు నాన్న నవ్వులు చిందిస్తూ. అంతలో నాన్న దగ్గర ఉన్న సితార సినీ వారపత్రిక, పొడవాటాయన దగ్గర ఉన్న ఈనాడు దినపత్రిక చేతులు మారాయి. తాతయ్య జిల్లా ఎడిషను, నాన్న మెయిన్ ఎడిషను. ఆ తరువాత తాతయ్య మెయిన్ ఎడిషను, నాన్న జిల్లా ఎడిషను పారాయణ చేసేశారు. నాన్న మళ్ళీ పేపర్ మొత్తం చక్కగా సర్ది తిరిగి పొడవాటాయనకు అప్పచెప్పారు. ఇటు నాన్న అప్పగింతలు పూర్తయ్యాయో అవ్వలేదో, అటు వాళ్ళ అమ్మాయి పెళ్లి చూపుల కోసం పెళ్లి పందిరి కావాలి అంటూ పేపరు అడిగి తీసుకున్నాడు ఆ పక్కనున్న కూర్చున్న పెద్ద ఆయన. ఆ తరువాత పెద్ద ఆయన దగ్గర నుంచి మూడవ పేజీ అడిగి తీసుకున్నాడు ముసలాయన. మిగతా పేజీలు సీటు నెంబరు 5, 6, 8లో కూర్చున్న వాళ్ళు పట్టుకుపోయారు. నాన్నకి సితార తిరిగిచ్చేసి ఇద్దరు రాష్ట్రీయ, జాతీయ రాజకీయ చర్చ మొదలుపెట్టారు. బాపట్ల, తెనాలి, బెజవాడ రాజకీయాలు. ఇలా 10 నిమిషాలకు ఒక ఊరు మారుతూ వారి చర్చ మా కాకినాడ ప్యాసింజర్ కన్నా వేగంగా రాజధాని ఎక్స్ప్రెస్ లాగా హస్తినకు చేరింది. వాళ్ళ చర్చ ముగిసే సమయానికి మా రైలు బెజవాడ చేరింది. పొడవాటాయన రైలు పెట్టెలో 10 చోట్లకు చేరిన తన దినపత్రిక పోగేసుకుని మా నాన్న దగ్గర సెలవు తీసుకున్నాడు. బెజవాడ గాలికో అక్కడ తగిన నీళ్లకో బాగా ఆకలి మొదలయ్యింది. బామ్మ ఆకలి అంటే ఆ భోజనాల సంచి పైనుంచి దింపమని తాతయ్యకు ఆర్డర్ వేసింది బామ్మ. మా పెరట్లో అరిటాకులు ఒక చిన్న పళ్ళెమంతా కోసి భోజనాల సంచిలో వేసింది బామ్మ ముందు జాగ్రత్తగా. పులిహోరతో మొదలెట్టి పూరీకూరతో పొట్టను కొంచెం పూరించి దద్దోజనంతో ముగించాం అనిపించాం. మంచి భోజనం చేసి నా రైలు కిటికీలోంచి చూస్తుంటే పచ్చని పంట పొలాల నుంచి వీచే స్వచ్ఛమైన గాలి చెంపలు తడిమి ఊరుకుంటుందా నిద్రపుచ్చింది. కలలైపోయాయి. కాకినాడ వచ్చింది. మమ్మల్ని అందరినీ ఇంటికి తీసుకువెళ్ళడానికి మా మామయ్య అంబాసిడర్ కారు తీసుకుని వచ్చాడు రైల్వే స్టేషన్కి. పెద్దవాళ్ళందరినీ కుశల ప్రశ్నలు అడిగాడు. నా బుగ్గ మీద చిటికేసి, నువ్వేంటే మరీ చిక్కిపోయావు, పోస్టర్లో బొమ్మలాగా పుల్లలాగా అయిపోయావు, ఏమైనా తింటున్నావా లేదా, పెరిగే పిల్లవాడివి, సరిగ్గా తిను అన్నాడు. కారు పెళ్ళింటి ముందు ఆగింది. విద్యుదీపాల అలంకారాలు, కొబ్బరాకులతో అల్లిన పందిళ్ళు, పందిరి చూరు నుంచి వేలాడుతున్న బంతి చేమంతి దండలు, పన్నీరు సంపంగి అగరొత్తుల పరిమళాలు, మల్లెపువ్వు లాంటి నవ్వులతో స్వాగతం చెబుతున్న మా ఇంటి ఆడపడుచులు. ప్రయాణ బడలిక తెలియనే లేదు మాకెవ్వరికి. కబుర్లు కౌగలింతలలో కరిగిపోయారు అంతా. అందరం స్నానాలు భోజనాలు చేసి మేడ మీదకి చేరాం. చాలా రోజుల తరువాత కలిసిన మా బామ్మ, వాళ్ళ చెల్లెలు, అమ్మ, అమ్మా నాన్న, మా అత్తయ్య మామయ్య, మా తాతలు, మా బాలల వానర సైన్యం అందరము చాపలు దుప్పట్లు దిండ్లు వేసుకుని కబుర్లు చెప్పుకుంటూ నిద్రలోకి జారుకున్నాం. కాకులు కోకిలలు యశోధరుడు కూడబలుక్కుని పాటలు పాడడంతో మేలుకొలుపు మేము లేచేసరికి పెద్దవాళ్ళు అంతా చక్కగా అలంకరించుకుని సందడి సందడిగా ఉన్నారు. అందరూ స్నానాలు చేసి రండి, టిఫిన్లు తిందురుగాని అని కింద నుంచి కేక వేసింది అమ్మ. అందరం స్నానాలు చేసి కొత్త బట్టలు వేసుకుని రామా సప్లయర్స్ వాళ్ళ బులుగు బల్లల ముందు వేసిన చెక్క కుర్చీల పైన విస్తరాకులు వేసుకుని టిఫిన్ కోసం ఆవురావురమని వేచి చూస్తూ ఉన్నాం. ఉప్మానా ఇడ్లీనా అడిగింది మా అత్త. పూరీ లేదా అత్త? పూరీ చెయ్యలేదు నాన్న, ఇడ్లీ తింటావా కారపొడి నెయ్యి వేసుకుని అని ప్రేమగా అడిగింది మా అత్త. కారపొడి అదేంటి, చట్నీ లేదా? లేదురా, మీరు లేచేసరికి అయిపోయింది. వద్దులే అత్త, ఉప్మా పెట్టు అని దీనంగా చెప్పాను. అందుకే రాత్రిపూట పడుకోబోయే ముందు దేవుడికి దండం పెట్టు.